Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం PCOD వర్సెస్ PCOS లో పార్ట్ టూకి వచ్చాం. పార్ట్ వన్లో మనం దాని పెథాలజీ ఎలా ఉంటుంది, అసలు ఎలా డెవలప్ అవుతుంది, ఎలాంటి హార్మోన్స్ అనేవి మనకి ఇంబ్యాలెన్స్ అవుతాయి, దాని తర్వాత పీసీఓడికి PCOS కి మధ్యలో మెయిన్ మెడికల్ డిఫరెన్సెస్ అనేది తెలుసుకున్నాం. ఈ రోజు పార్ట్ టూలో మనం ఏం తెలుసుకోబోతున్నామంటే, మీరు కనుక PCOS కానీ పీసీఓడితో కానీ సఫర్ అవుతూ ఉంటే, లేదంటే irregular periods లేదంటే లేట్ పీరియడ్స్ సఫర్ అవుతూ ఉంటే, మీకు PCOD ఉందా PCOS ఉందా అని క్లారిటీ లేదనుకోండి, ఈ వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు సిమ్టమటాలజీ బట్టి ఇది PCOS PCOD అని తెలిసేది అవకాశం ఉంటుంది అనమాట. సో ఈరోజు సిమ్టమ్స్ లో ఎలాంటి డిఫరెన్సెస్ కనిపిస్తాయి, తర్వాత ఈ సిమ్టమ్స్ వల్ల మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేది జనరేట్ అవుతాయి అనేది కూడా దీంట్లో మాట్లాడుకుందాం. So let's dive into the topic. Already మనం పార్ట్ వన్ లో డిస్కస్ చేసుకునేది ఒకసారి రిఫ్రెష్ చేసుకుందామండి. PCOD, PCOS. PCOD అంటే polycystic ovarian disease. డిసీజ్ అంటే ఒక ఆర్గన్ కి సంబంధించినది. సిండ్రోమ్ PCOS అంటే polycystic ovarian syndrome. సిండ్రోమ్ అంటే బాడీలో మోర్ దెన్ వన్ ఆర్గన్ కి ఎఫెక్ట్ అయ్యేది అనమాట. అంటే మల్టిపుల్ ఆర్గన్స్ కానీ లేదంటే multiple symptoms in different different organs ని డెవలప్ చేయడం అనేది సిండ్రోమ్ లక్షణం అనమాట. సో దానికి దీనికి అదే డిఫరెన్స్. అండ్ పీసీఓడిలో మెయిన్ గా మనకి hormonal disruption or hormonal imbalance దేంట్లో కనిపిస్తుంది? ఈస్ట్రోజన్ లో కానీ ప్రొజెస్ట్రాన్ లో కానీ కనిపిస్తుంది. బట్ PCOS తీసుకుంటే ఆండ్రోజన్స్ అంటే టెస్టోస్టెరాన్ ఈ లెవెల్ అనేది ఎక్కువ అవడం కనిపిస్తుంటుంది. దాంతో పాటు ఎల్హెచ్ అనేది ఇంక్రీజ్ అవ్వడం, ఎఫ్ఎస్హెచ్ తగ్గిపోవడం, ప్రొజెస్ట్రాన్ తగ్గిపోవడం, ఈ వన్ ఎక్కువైపోవడం, ఈ టూ బ్యాలెన్స్డ్గా ఉన్నా లేదు అంటే తక్కువ అన్నా అయిపోవడం, ఇట్లాంటి కండిషన్స్ అన్ని మనకి PCOS లో కనిపిస్తాయి. ఒకవేళ ఇవి ఏంటి అనేది తెలుసుకోవాలనుకుంటే ఆల్రెడీ వీడియో వన్ లో మనం ఈ హార్మోన్స్ గురించి డీటెయిల్డ్ గా పెథాలజీ ఎక్స్ప్లెయిన్ చేసామండి. అది లింక్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్ లో ప్రొవైడ్ చేస్తాం, ఒకసారి చెక్ చేయండి. First difference menstrual cycle. చాలా మంది మన క్లినిక్ కి వచ్చిన వాళ్ళలో ఏం చెప్తారంటే నాకు పీరియడ్స్ ఇర్రెగ్యులర్ అండి అని చెప్తారు. గుర్తుపెట్టుకోండి, ఇర్రెగ్యులర్ పీరియడ్ వేరు అండ్ లేట్ పీరియడ్ వేరు. అంటే దాంట్లో కొన్ని కొన్ని డిఫరెన్సెస్ ఉన్నాయి. ఒకసారి ఆ డిఫరెన్సెస్ గురించి మాట్లాడుకున్నాక PCOS పీసీఓడిలో ఎలా ఉంటుంది అనేది మాట్లాడుకుందాం. పీరియడ్ మీకు ప్రతి నలభై రోజులకి వస్తుంది, లేదంటే ప్రతి యాభై రోజులకి వస్తుంది. అట్లాగా ఒక సైకిల్ని అది మెయింటైన్ చేసుకుంటూ వెళ్తుంది అని అంటే అది పీరియాడికలీ లేట్ అని చెప్పొచ్చు. ఇది అలోపతిక్ ఫామ్ లో ఇర్రెగ్యులర్ అని చెప్తారు, కానీ హోమియోపతిలో మీరు వచ్చేటప్పటికి కేస్ టేకింగ్ లో తీసుకుంటుంటే మనము ప్రతి సిమ్టమ్ ని అనలైజ్ చేసుకుంటాం హోమియోపతిలో. సో ఈ పీరియడ్స్ ని కూడా ఇర్రెగ్యులర్ అని కాకుండా మీకు కనుక సైకిల్ రెగ్యులర్ గా ఉంది అంటే ఫర్ ఎగ్జాంపుల్ ప్రతి యాభై రోజులకి వస్తుంది, ప్రతి వంద రోజులకి వస్తుంది, ప్రతి నలభై ఎనిమిది రోజులకి వస్తుంది, అట్లా రెగ్యులర్ గా లేట్ అవుతుంది అంటే పీరియాడికలీ రెగ్యులర్లీ లేట్ అని అంటాం. అంటే లేట్ పీరియడ్ అని అనాలి, ఇర్రెగ్యులర్ పీరియడ్ అని అనం. ఇర్రెగ్యులర్ పీరియడ్ అని దేన్ని అంటాం? ఫస్ట్ థింగ్, మీకు కనుక సైకిల్ అనేది కరెక్ట్ గా మెయింటైన్ అవ్వట్లేదు, ఒకసారి నలభై రోజులకి వస్తుంది, ఒకసారి ఇరవై రోజులకి వస్తుంది, ఒకసారి ముప్పై రోజులకి వస్తుంది, ఒకసారి త్రీ మంత్స్ తర్వాత కూడా రావట్లేదు.
ఇట్లాగా ఇర్రెగ్యులర్ గా ప్రెజెంట్ అవుతుందంటే దాన్ని మనం ఇర్రెగ్యులర్ పీరియడ్ అని అంటాం అనమాట. సో దీంట్లో PCOS PCOD తీసుకుంటే PCOD ఇర్రెగ్యులర్ గా ఉండొచ్చు, బట్ మోస్ట్లీ కనిపించే కేసెస్ లో ఎక్కువగా డిలేడ్ ఉంటుంది. అంటే for example every forty days కి రావడం, ఎవ్రీ టూ మంత్స్ కి ఒకసారి రావడం, ఎవ్రీ త్రీ మంత్స్ కి ఒకసారి రావడం, అట్లా పీరియాడికలీ రెగ్యులర్లీ లేట్ ఉంటుంది అనమాట PCOD పీరియడ్ అనేది. మరి PCOS లో ఎలా ఉంటుంది అని అంటే PCOS లో హైలీ ఇర్రెగ్యులర్ గా ఉంటుంది. అంటే ఒక్కొక్కసారి స్పాటింగ్ కనిపిస్తుంది, ఒక్కొక్కసారి బ్రౌనిష్ లుకోరియా అంటే బ్రౌన్ కలర్ డిశ్చార్జ్ అనేది కనిపిస్తుంది, ఒకసారి పీరియడ్ అవ్వదు, ఒకసారి పీరియడ్ అవుతుంది, ఒకసారి హెవీ అయిపోయి క్లాట్స్ కూడా పడతాయి. అలా ఇర్రెగ్యులర్లీ ఇర్రెగ్యులర్ అంటే వెరీ హైలీ ఇర్రెగ్యులర్ ఉంటుంది. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఎనిమిది తొమ్మిది నెలల వరకు కూడా పీరియడ్ అనేదే రాదు. అంటే ఎమెనోరియా అని అంటాం. ఎమెనోరియా అని అంటే ఏంటి అని అంటే పీరియడ్ రావట్లేదు అని. సో ఇలాగ కంప్లీట్ గా పీరియడ్ స్టాప్ అయిపోవడం కానీ సిక్స్ సెవెన్ మంత్స్ వరకు లేదు అని అంటే ఒకసారి నలభై రోజులకి, ఒకసారి రెండు నెలలకి, ఒకసారి నాలుగు నెలలకి, ఒకసారి వచ్చినప్పుడు కొంచెమే స్పాటింగ్ అయ్యి, ఒకసారి వచ్చినప్పుడు ఫ్లో అనేది ఎక్కువ అయిపోయి ఇట్లాంటివి కండిషన్స్ కనిపిస్తుంటాయి. సో PCOD PCOS లో ఇది మెయిన్. PCOD లో మేజర్ గా కనిపించే సిమ్టమ్ అయితే మాత్రం లేట్ గా వస్తాయండి పీరియడ్ అనేది. నెక్స్ట్ వచ్చేసి fertility impact of P C O D and P C O S. PCOD తీసుకుంటే రేర్ గా ఇన్ఫర్టిలిటీ అంటే ఒకవేళ కనుక మీరు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు, మీరు PCOD తో సఫర్ అవుతున్నారు, నేను చేసుకోవచ్చా, నాకు పిల్లలు పుడతారా అనేది చాలా మంది డౌట్. గుర్తుపెట్టుకోండి, PCOD ఉంటే అంటే డిసీజ్ కి మాత్రమే, అంటే only immature cysts, immature follicles మాత్రమే ఉండి ఎక్కువగా మనకి ఇలాంటి other associated symptoms and syndrome symptoms ఏవి లేకపోతే దాని డిసీజ్ అంటాం కదా, అలాంటి వాళ్ళు నిర్భయంగా పెళ్లి చేసుకోవచ్చు. లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకుంటే చాలా మటుకు కన్సీవ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అండ్ మంచి బేబీని డెలివర్ చేసే ఛాన్స్ కూడా ఉంటుంది. సో PCOD ఉన్న వాళ్ళు ఇన్ఫర్టిలిటీ అంటే నేను ప్రెగ్నెంట్ అవుతానా అవ్వనా అనేది చాలా మంది భయపడుతూ ఉంటారు కదా. సో వాళ్ళకి గుర్తు పెట్టుకోండి, మీరు కనుక PCOD తో సఫర్ అవుతూ ఉంటే ఇన్ఫర్టిలిటీ అనేది మీకేం ఇష్యూ కాదండి. మీరు మంచిగా లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకుంటే తొందరగా PCOD రివర్స్ అయిపోతుంది. కొంతమందిలో PCOD ఉన్నా కూడా ప్రెగ్నెంట్ అవుతూ ఉంటారు. సో ఇలాంటి కండిషన్స్ మనకు కనిపిస్తూ ఉంటాయి. సో కొంచెం మెడికల్ అసిస్టెన్స్ కూడా కావాలి కన్సీవ్ అవ్వేటప్పుడు స్ట్రెంగ్త్ కోసము. ట్రై చేస్తున్నప్పుడు రెగ్యులర్ గా పీరియడ్ వస్తే మనకి ఏ టైంలో ఓవ్యులేషన్ అనేది అవుతుంది అనేది క్లియర్ గా ట్రాక్ ఆన్ చేసుకోవచ్చు. సో ఇలాంటి వాటిలో మనకి మెడికేషన్ అంటే హోమియోపతిక్ మెడికేషన్ అనేది మంచిగా యూజ్ అవుతుంది అనమాట. నెక్స్ట్ PCOS. PCOS లో చాలా మంది PCOS లో సఫర్ అవుతున్న వాళ్ళు ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లం అంటే ప్రెగ్నెన్సీ కన్సీవ్ అవ్వడానికి కానీ, లేదు అని అంటే కన్సీవ్ అయిన తర్వాత అబార్షన్స్ అవ్వకుండా ఉండడానికి చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. PCOS ఉన్న వాళ్ళు కన్సీవ్ అవ్వడం చాలా ప్రాబ్లమెటిక్ గా అనిపిస్తుంది, తొందరగా కన్సీవ్ అవ్వరు. ఎందుకు కన్సీవ్ అవ్వరు అనేది ఆల్రెడీ మేము ఒక వీడియో చేస్తున్నాము, దాంట్లో పెథాలజీలో చెప్తాం.
యాన్ ఓవ్యులేటరీ సైకిల్ ఆ లింక్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాము, P C O Ds versus P C O S part one అని. సో దాంట్లో ఒకసారి చూడండి. PCOS లో ఏమవుతుంది, ఓవం అంటే ఎగ్ ఏదైతే ఫర్టిలైజేషన్ అవ్వాలో ఆ ఎగ్ అనేది రిలీజ్ అవ్వదండి. మనకి ఎగ్ అనేది రిలీజ్ అవ్వకపోయినప్పుడు మనం ఎలాగ ప్రెగ్నెంట్ అవుతాం? సో ఇక్కడ అది ప్రాబ్లం అవుతుంది PCOS లో. సో ఫర్టిలిటీ ఇష్యూ ఉంటుంది. వన్స్ ఒకవేళ కన్సీవ్ అయినా కూడా కన్సీవ్ అయిన తర్వాత దాన్ని నిలబెట్టుకోవడం కూడా ప్రాబ్లం అవుతుంది. కొంతమందికి మిస్క్యారేజెస్ జరిగే ఇది ఉంటుంది అనమాట, టెండెన్సీ ఉంటుంది. ప్రతి థర్డ్ మంత్ కి, ప్రతి ఫోర్త్ మంత్ కి మిస్క్యారేజెస్ జరగడం. లేదు అని అంటే వన్స్ ప్రెగ్నెన్సీ అంత బాగుంది, అబోర్షన్ ఏది అవ్వలేదు, మిస్క్యారేజ్ ఏది అవ్వలేదు అని అంటే మాత్రం that is like best thing that can happen to a P C O S patient అనమాట. సో యూజువల్ గా PCOS వాళ్ళు కన్సీవ్ అవ్వడానికి కష్టం అవుతుంది అండ్ కన్సీవ్ అయిన వాళ్ళు నిలబెట్టుకోవడానికి కూడా కష్టం అవుతుంది. సో ఖచ్చితంగా PCOS ముదరకుండానే మనం మెడికేషన్ అనేది స్టార్ట్ చేయడం వల్ల ఈ బెటర్ ఆప్షన్స్ అంటే ఫర్టిలిటీ రేట్ అనేది మనం బెటర్ గా ఇంక్రీజ్ చేయొచ్చు అనమాట. So this is about fertility. Next, weight impact of P C O S and P C O D. పీసీఓడిలో కూడా వెయిట్ గెయిన్ అవుతారండి, బట్ తగ్గడం కూడా మంచిగా మనం మంచి డైట్, హోమియోపతి మెడికేషన్స్, మంచి ఎక్సర్సైజెస్ వల్ల PCOD పేషెంట్స్ తొందరగా కూడా ఎంత తొందరగా వెయిట్ గెయిన్ అయ్యారో అంతే తొందరగా వెయిట్ లాస్ అనేది కూడా జరుగుతుంది అనమాట. బట్ PCOS పేషెంట్స్లో ఏమవుతుంది అంటే వెయిట్ అనేది తగ్గించడం చాలా కష్టం అవుతుంది. వాళ్ళు కొంచెం తిన్నా కూడా లావైపోవడము, లేదు అని అంటే తినకపోయినా కూడా వాళ్ళు బాడీ అనేది వాటర్ని హోల్డ్ చేసేయడము, ఎడిమాటస్గా ఉండడము, వెయిట్ అనేది షట్ డౌన్ చేయలేకపోవడము అనేది జరుగుతుంది. ఎందుకు జరుగుతుంది అనేది మీకు క్లియర్గా ఒకటి చెప్తాను, చిన్న ఎగ్జాంపుల్ ద్వారా చెప్తాను. పీసీఓడిలో ఏమవుతుంది అని అంటే మెల్లగా మనం లైఫ్ స్టైల్లో నిద్ర అనేది లేకపోవడం వల్ల, ఫుడ్ అనేది లేకపోవడం వల్ల బాడీలో చిన్న చిన్న చేంజెస్ అనేవి స్టార్ట్ అవుతాయి. సో ఈ చిన్న చిన్న చేంజెస్ వల్ల వాటర్ అనేది బాడీ హోల్డ్ చేసుకుంటుంది, పట్టుకుంటుంది అనమాట. ఇది అక్యూట్ గా అంటే లెస్ దెన్ సిక్స్ వీక్స్ లేదు అని అంటే మైల్డ్ గా స్టార్ట్ అయింది అనుకోండి. సో ఇట్లా మైల్డ్ గా స్టార్ట్ అయిన వాళ్ళలో తొందరగా వెయిట్ లాస్ అనేది కూడా చేయించవచ్చు. బట్ PCOS లో ఏమవుతుందంటే క్రానిక్ ఇన్ఫ్లమేషన్ అనేది అంటుంది. మీరు చాలా మంది హీరోయిన్స్ డైట్ ఫాలో అవుతడం చూసి, ఎస్పెషల్లీ విద్యా బాలన్ గారు క్లియర్ గా దీని గురించి చెప్పుకుంటారు. నేను చాలా డైట్ ఫాలో అయ్యాను, చాలా వెయిట్ లాస్ డైట్స్ ఫాలో అయ్యాను, అయినా కూడా నేను కేజీ కూడా తగ్గేదాన్ని కాదు. But once anti inflammatory diet అనేది స్టార్ట్ చేసిన తర్వాత నేను వెయిట్ లాస్ అవ్వడం స్టార్ట్ అయ్యాను. ఈ PCOS లో ఈ ఇన్ఫ్లమేషన్ అంటే బాడీలో కొన్ని చేంజెస్ అవ్వడం వల్ల బాడీ అనేది వెయిట్ తగ్గ తగ్గదండి, వాటర్ వెయిట్ అనేది ఉంటుంది, దాంతోపాటు ఏం తిన్నా ఫ్యాట్ కింద కన్వర్ట్ అయిపోతూ ఉంటుంది అనమాట. సో PCOS లో వెయిట్ తగ్గడం చాలా కష్టం అవుతుంది. సో ఖచ్చితంగా దీనికి హోమియోపతిక్ హెల్ప్ తో పాటు డైటరీ చేంజెస్ కూడా ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. ఇది మంచి లాంగ్ రన్ లో యూజ్ చేస్తే ఫర్టిలిటీ రేట్ తో పాటు వెయిట్ గెయిన్ అనేది మంచిగా మెల్లగా క్రానిక్ ఇన్ఫ్లమేషన్ ని కూడా తగ్గించుకుంటూ మనం ఈ వెయిట్ లాస్ అనేది చేయొచ్చు. Next coming to the metabolic impact. అంటే PCOD PCOS లో ఈ రిప్రొడక్టివ్ సిస్టమ్ ఒకటే కాకుండా ఇంకేమేం చేంజెస్ మనం చూడొచ్చు. పీసీఓడిలో చూస్తే minimal impact on metabolic health అనేది ఉంటుంది. అంటే ఏంటి, ఈ PCOD ఉన్న వాళ్ళలో థైరాయిడ్ ఇష్యూస్ కానీ, లేదు అని అంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ కానీ, డయాబెటీస్ కానీ వచ్చే ఛాన్స్ అంతగా ఉండదు.
ఇది ఈ PCOD లాంగర్ రన్ అంటే ఇయర్స్ టుగెదర్ ఉందనుకోండి, ఇంకా లైఫ్ స్టైల్ చేంజెస్ చేయట్లేదు, మంచిగా నిద్రపోవట్లేదు, మంచి డైట్ తీసుకోవట్లేదు, జెనెటిక్ హిస్టరీ ఆఫ్ డయాబెటీస్ కానీ థైరాయిడ్ కానీ ఉంది అంటే ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ కొంతవరకు ఉంటుంది. బట్ PCOS లో తీసుకుంటే కనుక కంపల్సరీ మెటబాలిక్ చేంజెస్ అనేవి జరుగుతాయి. ఈ PCOS ఉన్న వాళ్ళు కూడా చాలా మందిలో హైపోథైరాయిడిజం కనిపిస్తూ ఉంటుంది. సో హైపోథైరాయిడిజం వల్ల ఏమవుతుంది, మెటబాలిజం అనేది స్లో అయిపోతుంది. స్లో అయిన తర్వాత ఏమవుతుంది, మీరు ఒక బౌల్ ఆఫ్ రైస్ తింటున్నారు, అదే బౌల్ ఆఫ్ రైస్ హెల్దీగా ఉన్నప్పుడు తొందరగా అరిగిపోయి అండ్ ఆ మెటబాలిజం అనేది బూస్ట్ అయ్యి వెయిట్ ఒక ఒక సస్టైన్డ్ వెయిట్ లో మెయింటైన్ అవుతుంది అనమాట. వన్స్ మీరు హైపోథైరాయిడిజంలోకి వెళ్తే ఏమవుతుంది, మీరు తిన్నది కొంచెమే అయినా కూడా కార్బ్స్ తగ్గించినా కూడా ఏమవుతుందంటే బాడీ మెటబాలిజం స్లోగా చేయడం వల్ల వెయిట్ పుట్ ఆన్ అవుతూ వాటర్ ని కూడా పుట్ ఆన్ అయ్యి, అందుకనే మీరు first two three months of weight loss లో చాలా మంది వాటర్ లాస్ ఎక్కువ అవుతారు ఫ్యాట్ లాస్ కన్నా. సో ఇది PCOS లో క్లియర్ గా కనిపిస్తూ ఉంటుంది. మెటబాలిజం లో ప్రాబ్లం ఉంటుంది, ఇన్సులిన్ రెసిస్టెన్స్ డెవలప్ అవుతుంది, టైప్ టూ డయాబెటీస్ డెవలప్ అవ్వచ్చు, హైపోథైరాయిడిజం డెవలప్ అవ్వచ్చు. ఇంకా కొన్ని కొన్ని కేసెస్ లో మనం PCOS మన దగ్గర వచ్చిన పేషెంట్స్ లిపిడ్ ప్రొఫైల్ ఖచ్చితంగా చేపిస్తాం. PCOS డౌట్ ఉంది అని అంటే లిపిడ్ ప్రొఫైల్ చూసుకుంటే కనుక వాళ్ళ హెచ్డిఎల్ పడిపోయి, అంటే హై డెన్సిటీ లైపోప్రోటీన్స్ అంటే మంచి ఫ్యాట్ అనేది తగ్గిపోయి, బ్యాడ్ ఫ్యాట్ అంటే వెరీ లో డెన్సిటీ లైపోప్రోటీన్స్ కానీ V L D L, L D L low density lipoproteins కానీ, ట్రైగ్లిజరైడ్స్ కానీ, కొలెస్ట్రాల్ కానీ, చిన్న పిల్లలు అంటే టీనేజర్స్ లో కూడా ఈ హైపర్ లిపిడీమియా అనేది కనిపిస్తూ ఉంటుంది. ఆర్థోజెనిక్ ఇండెక్స్ కూడా ఇంక్రీజ్ అయిపోయి ఉంటుంది. అవన్నీ కూడా మనకి PCOS లో కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అండ్ మీరు గుర్తుపెట్టుకోవాలి, మీరు డైట్ చేస్తున్నప్పుడు మీ లిపిడ్ ప్రొఫైల్ కూడా తగ్గుతూ ఉండాలండి. అలా తగ్గట్లేదు, కన్సిస్టెంట్ గా అలాగే ఉంటుందంటే ఆ డైట్ మీకు సూట్ అవ్వట్లేనట్టు లెక్క, అది చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి health complications in P C O S and P C O D. పీసీఓడిలో తీసుకుంటే లాంగ్ టర్మ్ గా మనం దీన్ని అలాగే పెట్టుకొని మంచిగా లైఫ్ స్టైల్ లేకుండా, నిద్ర సరిగ్గా లేకుండా, ఫుడ్ సరిగ్గా లేకుండా, అసలు ఎలాంటి ఒంటికి ఎక్సర్సైజ్ లేకుండా బద్ధకంగా ఉన్నామంటే లాంగ్ టర్మ్ లో మనకి అదర్ కాంప్లికేషన్స్ లైక్ థైరాయిడ్ కానీ, లేదంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ కానీ, వెయిట్ గెయిన్ కానీ కనిపించే ఆప్షన్స్ ఎక్కువగా కనిపిస్తుంటాయి. బట్ PCOD మంచిగా మేనేజ్ చేసుకుంటే తొందరగా తగ్గిపోతుంది. వన్స్ మీరు పీసీఓడితో డయాగ్నోస్ అయ్యారు అని అంటే వెంటనే ట్రీట్మెంట్ కనుక స్టార్ట్ చేస్తే మంచిగా సిక్స్ సెవెన్ మంత్స్ లో మీకు కంప్లీట్ క్లియర్ అవుట్ అయిపోయే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది అనమాట. బట్ అది depends upon the cyst size and number of cyst also. P C O D ముదిరిపోయి ఉంటే అది మోర్ దెన్ సిక్స్ మంత్స్ పట్టొచ్చు. బట్ స్టార్టింగ్ స్టేజెస్ లోనే వస్తే మాత్రం సిక్స్ సెవెన్ మంత్స్ లో మాక్సిమం చాలా మందికి క్లియర్ అవుట్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. అది కాకుండా PCOS తీసుకుంటే PCOS లో హెల్త్ కాంప్లికేషన్స్ అనేవి చాలా ఉంటాయి. చెప్పాను కదండి, ఇది సిండ్రోమ్ అంటే రీప్రొడక్టివ్ సిస్టమ్ తో పాటు ఇన్సులిన్ రెసిస్టెన్స్, దాని తర్వాత diabetes type two, hypothyroidism, hyperlipidemia conditions, ఇంకా కొంతమందిలో హార్ట్ కండిషన్స్, ఇంకా కొంతమందిలో ఎండోమెట్రియల్ క్యాన్సర్స్ కూడా డెవలప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో పీసీఓఎస్ఏ కదా ఇంక నేను ఏం చేసినా ఇది తగ్గదు అని లైట్ తీసుకోకండి. There is good medication in homeopathy, once try చేసి చూడండి.
Apart from that next చూసుకుంటే emotional impact of P C O D and P C O S on health చూసుకుంటే పీసీఓడిలో మూడ్ స్వింగ్స్ అనేవి కనిపిస్తాయి. ఎప్పుడు కనిపిస్తాయి అంటే పీరియడ్కి వన్ వీక్ ముందు, పీరియడ్లో ఉన్నప్పుడు, లేదు అని అంటే ఓవ్యులేషన్ డే అప్పుడు మనకి మూడ్ స్వింగ్స్ అంటే పీరియడ్ స్టార్ట్ అయిన తర్వాత నుంచి first fourteenth, twelfth, thirteenth, fourteenth, fifteenth day కొంతమందికి ఈ డేట్స్లో అవుతుంది ఓవ్యులేషన్. ఆ డేట్స్లో కూడా కొంతమంది చాలా మూడ్ స్వింగ్స్ అంటే ఊరికి ఏడుపు రావడం, ఒక చిన్న ఇన్స్టా రీల్ చూసినా ఇట్లా గుక్క పెట్టి ఏడ్ చేయడం, ఊరికి కోపం రావడం, లేదంటే ఓవర్ థింక్ చేయడం, ఓవర్ థింక్ చేసి స్ట్రెస్ కి గురవడం అనేది పీసీఓడిలో కనిపిస్తూ ఉంటుంది. బట్ ఇవి మేనేజబుల్. మనం దీన్ని సైక్లికల్ గా చెప్పొచ్చు, అంటే డేట్ వచ్చే ముందని, ఓవ్యులేషన్ టైంలో అని. కొన్ని కొన్నిసార్లు కొంతమంది ఊరికి ఇరిటేట్ అయిపోతూ ఉంటారు వెయిట్ గెయిన్ అవ్వడం వల్ల. సో ఈ ఇరిటబిలిటీ అనేది మనం జస్ట్ ఇట్లా కామ్ అయ్యి కొంచెం సేపు కూర్చుని ఆలోచిస్తే ఆ మూడ్ స్వింగ్స్ అనేది బ్యాలెన్స్ చేసుకోవచ్చు. బట్ PCOS మూడ్ స్వింగ్స్ అనేది చాలా సివియర్ గా ఉంటుంది. ఎందుకు సివియర్ గా ఉంటుంది అని అంటే PCOS లో వెయిట్ గెయిన్ వాళ్ళు డైట్లు చేసినా తగ్గరండి. సో అదొక ప్రాబ్లం. సో దానివల్ల నేను తగ్గట్లేదన్న ఫ్రస్ట్రేషన్ ఉంటుంది. PCOS లో టైప్ టూ డయాబెటీస్ మెల్లిటస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో షుగర్ రావడం వల్ల మొహం పాలిపోయి, చిక్కిపోయి, నీరసపడిపోయి, తొందరగా ఏజ్ అయిపోయి, జుట్టు రాలిపోయి ఇలాంటి కండిషన్స్ కనిపిస్తూ ఉంటాయి. యాక్నే కండిషన్ కనిపిస్తూ ఉంటుంది. పీరియడ్ రాకపోవడం వల్ల బ్లోటింగ్ అయిపోవడం, కొంచెం తిన్నా పొట్టు ఉబ్బిపోయినట్టు అనిపించడము, ఫ్లాటస్ పాస్ చేయడము, లేదంటే బెల్చింగ్ రావడము, తేన్పులు రావడము, లేదంటే గాలి ఎక్కువగా పాస్ చేయడము, ఒళ్ళంతా ఉబ్బిపోయినట్టు అనిపించడము, ఈ రోజు కుట్టించుకున్న డ్రెస్ ఒక వారం తర్వాత సరిపోకపోవడము, మొహం అంతా ఇట్లా కార్టిజాల్ ఫేస్ అని అంటారు, ఇట్లా ఉబ్బిపోయినట్టు అయిపోతుంది అన్నమాట, నీరు పట్టేసినట్టు అయిపోతుంది. ఇలాంటి కండిషన్స్ అన్ని కనిపిస్తాయి. దాంతో పాటు సివియర్ గా ఎమోషనల్ డిస్ట్రెస్ అనేది గురవుతూ ఉంటారు. చిన్న వర్క్ కూడా ఎమోషనల్ గా ఫీల్ అయిపోవడం, అరిచేయడం, ఏడ్చేయడం, నిస్సహాయత స్థితిలోకి వెళ్ళిపోవడము, కొంతమంది ఇంకా నిద్ర పట్టకపోవడం, ఇలాంటివి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయండి PCOS లో. కంపేర్ టు PCOD, PCOS లో ఇవి ఎమోషనల్ ఫ్లక్చుయేషన్స్ అనేవి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. Next coming to reversibility of P C O D and P C O S. P C O D తీసుకుంటే చెప్పాను కదండి, స్టార్టింగ్ స్టేజెస్ నుంచి మీరు మంచిగా మందులు వాడి డైట్ చేసి వర్కౌట్ చేస్తే సిక్స్ సెవెన్ మంత్స్ లో మాక్సిమం క్లియర్ అవుట్ అయిపోతుంది. అది ముదిరిపోయిన తర్వాత తగ్గడం అనేది కొంచెం కష్టం అవుతుంది. అంటే but P C O D is reversible. P C O S చాలా క్రానిక్ గా డెవలప్ అయ్యే డిసీజ్, క్రానిక్ గానే తగ్గుతుంది. కొంతమందికి రెండు మూడు సంవత్సరాలు కూడా పట్టొచ్చు, కొంతమందికి అసలు తగ్గకపోవచ్చు మంచి మెడిసిన్ వాడకపోతే. సో ఇది కంట్రోల్ అవ్వకపోతే క్యాన్సర్ వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. సో PCOS లో అనేది మేనేజ్మెంట్ చాలా కష్టం అవుతుంది. మెడికల్ కేర్ అనేది కరెక్ట్ గా తీసుకోవాలి, ఎఫెక్టివ్ గా తీసుకోవాలి, డైట్ ఎఫెక్టివ్ గా తీసుకోవాలి, డైట్ లోనే ఉండాలి టూ త్రీ ఇయర్స్ వరకు. మంచి కరెక్ట్ డైట్ లో ఉంటే మాత్రం PCOS కూడా మనం మేనేజ్ బెటర్ గా చేయొచ్చు, బేబీస్ బెటర్ గా పుట్టే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది, మిస్క్యారేజెస్ are ఈ అబోర్షన్స్ అనేది మనం తగ్గించవచ్చు అనమాట. సో రివర్సిబిలిటీ చూసుకుంటే PCOD అనేది చాలా తొందరగా రివర్స్ అవుతుంది, PCOS కి చాలా టైం పడుతుంది. బట్ మంచి మెడికేషన్ ద్వారా మనము డిజైర్డ్ గోల్ ఏదైతే ఉందో దాన్ని అచీవ్ చేసుకోవచ్చు. Next coming to long term risks. అంటే PCOD కనుక లాంగ్ టర్మ్ ఉంటే ఏమవుతుంది, మినిమల్ డ్యామేజ్ అనేది చూడొచ్చు. క్రానిక్ గా అంటే దీర్ఘకాలంగా ఉంటే మాత్రం హైపోథైరాయిడిజము, లేదు అని అంటే మనకి మూడ్ ఫ్లక్చుయేషన్స్, లేదు అని అంటే డయాబెటీస్, ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఇవి వచ్చే ఛాన్స్ ఉంటుంది. రిస్క్ ఫ్యాక్టర్ పెరుగుతుంది PCOD లో. బట్ PCOS లో అది వస్తే దాంతో పాటు సిబ్లింగ్స్ లాగా, అంటే అక్క చెల్లెలు అన్న తమ్ముళ్ళలాగా ఇవి కూడా వచ్చేస్తాయి. ఏంటవి? టైప్ టూ డయాబెటీస్ వస్తుంది, హైపోథైరాయిడిజం వచ్చే ఛాన్స్ ఉంటుంది, హైపర్ లిపిడీమియా వచ్చే ఛాన్స్ ఉంటుంది, సరిగ్గా కంట్రోల్ చేయకపోతే లాంగ్ రన్ లో హార్ట్ డిసీజ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది, దాంతో పాటు ఎండోమెట్రియల్ క్యాన్సర్ వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. సో PCOS ని అసలు నెగ్లెక్ట్ చేయకూడదు. Next coming to the severity of symptoms. PCOD లో compare చేసుకుంటే సిమ్టమ్ సివియారిటీ అనేది అంత మేజర్ గా ఉండదు. పెయిన్ ఉంటుంది, పెయిన్ కూడా మనం మేనేజ్ చేసుకోగలిగే పెయిన్ లాగే ఉంటుంది. అండ్ ఆల్సో పీరియడ్ అనేది వన్స్ మెడికేషన్ స్టార్ట్ చేశాక చాలా మందిలో రెగ్యులర్ అయిపోయి సిస్ట్ సైజ్ అనేది మెల్లగా తగ్గుకుంటూ వచ్చేస్తుంది అనమాట. బట్ PCOS లో అనేది సివియారిటీ చాలా సివియర్ గా ఉంటుంది. యానోవ్యులేటరీ సైకిల్స్ అంటే ఎగ్ అనేది రిలీజ్ అవ్వదు, ఫర్టిలైజ్ అయ్యాలి అవ్వాలంటే కష్టంగా ఉంటుంది, పెయిన్ అనేది అన్బేరబుల్ గా ఉంటుంది చాలా మందికి. అండ్ దాంతో పాటు కొంతమందికి పీరియడ్ అవ్వగానే వైట్ డిశ్చార్జ్, దాంతో పాటు నడుము నొప్పి రావడము, వెయిట్ గెయిన్ అయిపోయి జుట్టంతా రాలిపోవడము, ఇట్లా సిమ్టమ్స్ అన్ని కూడా సివియర్ గా కనిపిస్తాయండి PCOS లో. PCOD లో కంపేర్ చేసుకుంటే PCOS symptoms అనేది సివియర్ గా ఉంటుంది. మీరు కనుక చెక్ చేసుకోవాలి అంటే మీకు ఇర్రెగ్యులర్ పీరియడ్ ఉందనుకోండి, అది ఇర్రెగ్యులర్ గా ఉందా లేట్ గా ఉందా అనేది నోట్ చేసుకోవాలి. మెడ వెనకాల చూసుకుంటే నల్లగా అవుతుందా, అంత మాట వాష్రూమ్ కి అంటే యూరిన్ కి వెళ్ళాలి అని అనిపిస్తుందా, ఎక్కువగా ఆకలేస్తుందా, ఊరు ఊరికనే క్రేవింగ్స్ వస్తున్నాయా, ఎస్పెషలీ స్వీట్లు తినాలనిపిస్తుందా, మీరు అంత స్వీట్ తినే పర్సన్ కాదు బట్ సడన్ గా స్వీట్ తినాలనిపిస్తుంది, జుట్టు ఎక్కువగా రాలిపోయినట్టు అనిపిస్తుంది, స్కిన్ డ్రై అయిపోయినట్టు అనిపిస్తుంది, ఇట్లాంటి కండిషన్స్ ఉంటే కనుక ఖచ్చితంగా యూఎస్జి స్కాన్ తో పాటు H B A one C glucose tolerance test for three months, దాంతో పాటు మీరు కంపల్సరీ హైపోథైరాయిడిజం ఉందా లేదా తెలుసుకోవడానికి thyroid profile with T S H, T three and T four and lipid profile, తర్వాత ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్, దాని తర్వాత ఎల్హెచ్ అండ్ ఎఫ్ఎస్హెచ్ రేషియో, ఇవన్నీ టెస్ట్లు చేయించుకోవాల్సి ఉంటుందండి మీరు కనుక ఇర్రెగ్యులర్ పీరియడ్ అయితే. ఎందుకంటే PCOD అనుకున్నాం అనుకోండి మనకు తొందరగా తగ్గవచ్చు, PCOS ఉందంటే ఈ ఎన్ని సిమ్టమ్స్ డెవలప్ అవుతున్నాయా లేవా, అసలు ఏ రేంజ్ లో ఉన్నాయనేది కూడా తెలుసుకోవాలి. అండ్ PCOS వాళ్ళకి grade one fatty liver, grade two fatty liver ఉండే ఛాన్స్ కూడా ఉంటుందండి. Next coming to conventional form of treatment. So PCOD కి PCOS కి స్టార్టింగ్ స్టేజెస్ లో ఉన్నప్పుడు మేజర్ గా అందరూ అలోపతిక్ డాక్టర్ సజెస్ట్ చేసేది ఓరల్ కాంట్రసెప్టివ్స్, అంటే పిల్స్ నోట్ల ద్వారా వేసుకునేది, లేదంటే ఐయుసిడిస్. ఐయుసిడిస్ అంటే యూట్రైన్ కాంట్రసెప్టివ్ డివైజెస్ అని అంటారు. లూప్స్ ఉంటాయి కదండి, వాటిని ఐయుసిడిస్ అని అంటారు అనమాట. ఇలా రెండు విధాలుగా కూడా మనం హార్మోన్స్ ని బ్యాలెన్స్ చేయడానికి ట్రై చేస్తాం. దీంట్లో ఏంటంటే ప్రొజెస్ట్రాన్ రిలీజ్ చేసుకుంటూ ఉంటాము. ప్రొజెస్ట్రాన్ రిలీజ్ అవ్వడం వల్ల జిఎన్ఆర్హెచ్ అనేది మెయింటైన్ అవుతుంది అనేది ఒక you know map లాగా అనమాట. సో the hormonal pills వెనకాల ఇచ్చే ఉద్దేశం ఏంటి అని అంటే జిఎన్ఆర్హెచ్ ని మానిటర్ చేయాలంటే ప్రొజెస్ట్రాన్ ఉండాలి. ప్రొజెస్ట్రాన్ తగ్గిపోతుంది PCOD PCOS లో. సో దీంట్లో ఏంటంటే PCOD PCOS లో ఈ ప్రొజెస్ట్రాన్ అనేది హార్మోనల్ పిల్ మనం ఇండ్యూస్ చేస్తే ఏమవుతుంది అని అంటే
జిఎన్ఆర్హెచ్ అనేది మెయింటైన్ అవ్వచ్చు. జిఎన్ఆర్హెచ్ మెయింటైన్ అవ్వడం వల్ల ఈ ఏదైతే మనకి లూటినైజింగ్ హార్మోన్, ఎఫ్ఎస్హెచ్ హార్మోన్ ఇవన్నీ ఉన్నాయో బ్యాలెన్స్ అవుతాయి అవుతాయి బ్యాలెన్స్ అవుట్ అవుతాయని. బట్ the problem ఇక్కడ ఏమవుతుందంటే వన్స్ మీరు ఈ కాంట్రసెప్టివ్స్ ఆపగానే మళ్ళీ సిమ్టమ్స్ అనేవి రికర్ అయిపోతూ ఉంటాయి. దాంతోపాటు కాంట్రసెప్టివ్స్ పిల్స్ ఎవరు యూజ్ చేయాలి? పిల్లలు వద్దనుకునే వాళ్ళు యూజ్ చేయాలి. మీరు కనుక పెళ్ళై పిల్లల కోసం ట్రై చేస్తుంటే యూజ్ చేయడానికి కష్టం అవుతుంది. అండ్ ఆల్సో ఈ కాంట్రసెప్టివ్స్ యూజ్ చేయడం వల్ల మామూలుగానే వెయిట్ గెయిన్ అవుతూ ఉంటారు, ఇంకా వెయిట్ గెయిన్ ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది. స్కిన్ ఇంకా డ్రై అయిపోయి, యాక్నే ప్రోన్ అయిపోయి, తొందరగా ఏజింగ్ అయ్యి, హెయిర్ ఫాల్ అయ్యి, బ్లోటింగ్ అయిపోయి, తిన్నది అరక్క చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు కాంట్రసెప్టివ్ పిల్స్ తోటి. ఇది యూజ్ చేసిన వాళ్ళకి చాలా మందికి తెలిసి ఉంటుంది. నైంటీ పర్సెంట్ పేషెంట్స్ అన్ని కంప్లైంట్స్ చెప్తూ ఉంటారు అనమాట. సో అది బెస్ట్ చాయిస్ ఆఫ్ మెడిసిన్ కాదు. మరి షుగర్ తగ్గించడానికి మెట్ఫార్మిన్ ఇవ్వడం, మెట్ఫార్మిన్ ఇవ్వడం వల్ల ఏమవుతుంది, ఈ డోసేజ్ అనేది కరెక్ట్గా ఇవ్వలేదు అనుకోండి, కొంతమంది మరీ సన్నం అయిపోతారు, కొంతమంది మొత్తం పీక్ షుగర్ వచ్చింది అనగానే ఇంతలా ఉన్న వాళ్ళు కూడా ఇట్లా సన్నగా అయిపోయి మజిల్ అంతా ఏనో డిప్లీట్ అయిపోతూ ఉంటుంది. మెట్ఫార్మిన్ లో అది ఒక సైడ్ ఎఫెక్ట్, మజిల్ అనేది డ్యామేజ్ అవుతూ ఉంటుంది, అంటే తగ్గిపోతూ ఉంటుంది అనమాట. సో ఇది కూడా ఒక ఎఫెక్టివ్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ కాదు. Next anti androgen medications. ఇవి PCOD PCOS కుత్తి హార్మోనల్ పిల్స్ అనేది కామన్ అండి. PCOS లో ఏంటంటే షుగర్ వస్తుంది కాబట్టి మెట్ఫార్మిన్, ఆండ్రోజన్ ఎక్కువ రిలీజ్ అవుతుంది, హెయిర్ ఎక్కువ అయిపోతుంది, బాడీ మీద చెస్ట్ మీద హెయిర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి యాంటీ ఆండ్రోజన్ మెడికేషన్స్ అనేవి ఇస్తారు. ఈ మెడికేషన్స్ వాడినంత కాలం బాగుంటుంది, వాడిన తర్వాత ఆపేయగానే మళ్ళీ సిమ్టమ్స్ అనేవి రికర్ అయిపోతూ ఉంటాయి. అండ్ then ovulation inducers అంటే ఓవం రిలీజ్ అవ్వడానికి ఇండ్యూస్ చేసే మెడిసిన్స్ ఇవి ఇస్తూ ఉంటారు. ఇవి ఇవ్వడం ఆపేయగానే ఓవం రిలీజ్ అనేది తగ్గిపోతూ ఉంటుంది, అంటే అవ్వదన్నమాట, యాన్ ఓవ్యులేటరీ సైకిల్ అయిపోతుంది. అండ్ ఇది వాడినంత కాలమే బాగుంటుంది, వాడిన తర్వాత అంటే ఆపేస్తే మాత్రం ఇంటర్మెన్స్ట్రల్ బ్లీడింగ్ అవ్వడము, లేదు అని అంటే హార్మోనల్ పిల్స్ ఒక్కొక్కసారి మంచి చేస్తాయి, ఒక్కొక్కసారి ఏమవుతుంది అంటే బ్యాలెన్స్ అవుట్ అవ్వక మనకి ఫైబ్రాయిడ్స్ కూడా కాజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అండ్ ఆల్సో PCOD ఎక్కువ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. అది డిపెండ్స్ అనమాట. మెజారిటీ కేసెస్ లో సెకండరీ సిమ్టమ్స్ డెవలప్ అవ్వకపోవచ్చు, బట్ అందరూ కామన్ గా ఫేస్ చేసే సైడ్ ఎఫెక్ట్స్ అయితే వెయిట్ గెయిన్ అవ్వడం, యాక్నే రావడం, జుట్టు ఊడిపోవడము, ఒంటికి నీరు పట్టేయడము, దాని తర్వాత ఫుల్లీ బ్లోటెడ్ అయిపోవడం, పొట్టంతా ఉబ్బిపోయినట్టు అనిపించడం, ఇట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ అన్ని మనకి కనిపిస్తూ ఉంటాయి. సో ఇవన్నిటిలోనూ మనం చూసుకుంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క మెడికేషన్ అనేది ఇస్తున్నారు. సో దీనివల్ల ఓవరాల్ గా హెల్త్ ఇంప్రూవ్మెంట్ ఏమీ కనిపించదు, అంటే సిమ్టమ్స్ తగ్గుతాయి కానీ మీకు హెల్దీగా లైవ్లీగా అనిపించాలి అని అనుకుంటే మాత్రం there is another form of treatment which is much better. This is homeopathic form of treatment for P C O D or for P C O S. గుర్తుపెట్టుకోండి, ఈ సైడ్ ఎఫెక్ట్స్ ఏవైతే మనం అలోపతిలో చెప్పుకున్నామో ఈ అన్ని సైడ్ ఎఫెక్ట్స్ అందరిలోనూ రావు, మెజారిటీ మెంబర్స్ లో వచ్చే ఛాన్స్ ఉంటుంది అని చెప్తున్నాం. మీరు కనుక యూజ్ చేస్తుంటే మీకు కూడా ఈ సైడ్ ఎఫెక్ట్స్ ఒకసారి తెలిసి ఉంటుండొచ్చు. బట్ హోమియోపతిలో ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవండి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క మెడికేషన్ ఉండదు. కాన్స్టిట్యూషనల్ గా దేనికి మీకు సఫర్ అవుతున్నారు, జెనెటిక్ గా మీకు PCOS వచ్చిందా, ఏ కాజ్ వల్ల ఇది ట్రిగర్ అయింది, ఎక్కడ ఎలాంటి లైఫ్ ఇన్సిడెంట్ వల్ల ఇలాంటి PCOS కండిషన్ అనేది మీకు డెవలప్ అయింది అనేది ఎమోషనల్ గా మీ మెంటల్ పిక్చర్, ఫిజికల్ గా మీ పిక్చర్ రెండింటిని కంబైన్ చేసుకుని హోలిస్టిక్ ఒక డ్రగ్ ఇవ్వడం జరుగుతుందండి. ఇలా ఇవ్వడం ద్వారా మీ మెన్సెస్ అనేది రెగ్యులేట్ అవుతుంది, ఓవం అనేది రిలీజ్ అవుతుంది, ఫర్టిలిటీ రేట్ అనేది పెరుగుతుంది. కాంట్రసెప్టివ్స్ యూజ్ చేయట్లేదు కాబట్టి ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అండ్ ఈ థర్డ్ మంత్ అబార్షన్స్ కూడా మనం కంట్రోల్ చేయగలిగే ఛాన్స్ ఉంటుంది. అండ్ ఫర్టిలిటీ రేట్ తో పాటు హార్మోన్స్ ని బ్యాలెన్స్ అవుట్ చేసుకుంటూ తిరిగి మళ్ళీ మళ్ళీ రాకుండా ఒక టైం పీరియడ్ వరకు హోమియోపతి పిల్స్ వాడిన తర్వాత వన్స్ ట్రీట్మెంట్ ఆప్షన్ అంతా అయిపోయింది, ట్రీట్మెంట్ అయిపోయింది తర్వాత రికర్ అయ్యే ఛాన్స్ కూడా కంపేర్ టు అలోపతి హోమియోపతిలో రికరెన్స్ ఛాన్స్, మళ్ళీ తిరిగి వచ్చే ఛాన్స్ అనేది చాలా తక్కువగా ఉంటుంది అనమాట PCOD కానీ PCOS కానీ. అండ్ దాంతోపాటు అలోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్లో నిశ్చితమైన క్యూర్ లేదు, బట్ హోమియోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్లో మనం సిమ్టమ్స్ అనేది చాలా మంచిగా మేనేజ్ చేసుకుంటూ కేసు మంచిగా స్టార్టింగ్ స్టేజ్లోనే వస్తే మనం సిమ్టమ్స్ అన్నింటిని కూడా రివర్ట్ బ్యాక్ చేసుకోవచ్చండి. సో PCOD అయితే స్టార్టింగ్ స్టేజెస్లో వస్తే సిక్స్ టు సెవెన్ మంత్స్లో క్లియర్ అవుట్ అయిపోతుంది. We have good number of cases here at Fidicus Homeopathy, మనకి మంచి సక్సెస్ రేట్ ఉంది. PCOS లో కూడా అంతే, సిమ్టమ్స్ రెగ్యులరైజ్ అవ్వడం, వెయిట్ అనేది తగ్గడం అనేది హోమియోపతిక్ మెడిసిన్ ద్వారా చాలా మంచిగా అవుతుంది. దీంతో పాటు సేఫ్గా ఉంటుంది, మీరు లైవ్లీగా అంటే ఎనర్జెటిక్గా కూడా ఫీల్ అవుతారు, ఆ ఎనర్జీ డ్రాప్ అనేది ఉండదు. అండ్ ఈ షుగర్కి కానీ థైరాయిడ్కి కానీ కూడా అన్నిటికీ కలిపి మెడిసిన్ ఇవ్వడం వల్ల ఈ మజిల్ లాస్ అనేది లేదు అని అంటే థైరాయిడ్కి సపరేట్ మెడికేషన్ అనేది తీసుకోవాల్సిన అవసరం ఉండదు అనమాట. అన్నిటికీ కలిపి మెడిసిన్ ఇవ్వడం వల్ల ఓవరాల్ హెల్త్ అనేది ఇంప్రూవ్మెంట్ జరుగుతుంది. అండ్ ఉన్న సిమ్టమ్స్ని మనం రిలీవ్ చేసుకుంటూ కండిషన్ని క్యూర్ చేసుకుంటూ మళ్ళీ నెక్స్ట్ టైం రాకుండా దాన్ని ప్రివెంట్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ కమింగ్ టు ప్రికాషన్స్ అండి. ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకున్నా కూడా ప్రికాషన్స్ అనేది తప్పనిసరి. ఒకటి నిద్ర, ఖచ్చితంగా పది కంట ముందు పడుకునే వాళ్ళల్లో PCOD కానీ PCOS కానీ వచ్చే ఛాన్స్ తక్కువగా ఉంటుంది. ఎందుకు? టెన్ నుంచి వన్ అనేది మంచి హార్మోనల్ రిపేరింగ్ టైం అని అనొచ్చు. ఈ టెన్ టు వన్లో పడుకునే వాళ్ళలో మంచిగా ఈ PCOS ఆల్రెడీ డెవలప్ చేసుకున్నారు, బట్ మీ లైఫ్ సైకిల్ని మార్చుకొని మీ స్లీప్ సైకిల్ని మార్చుకొని తొమ్మిదిన్నర కల్లా పడుకోవడం స్టార్ట్ చేస్తే మెల్లగా అది రివర్స్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అండ్ ఖచ్చితంగా eight to nine hours of sleep చాలా ఇంపార్టెంట్ అండి. అండ్ కళ్ళు ఎక్కువగా సెల్ ఫోన్, ల్యాప్టాప్ చూసే వాళ్ళు ఖచ్చితంగా పడుకునే ముందు కొంచెం చల్ల వాటర్తో కడుక్కొని ఐప్యాడ్స్, చల్ల ఐప్యాడ్స్ పెట్టుకొని అది కూల్ చేసుకున్న తర్వాత పడుకోండి. లేచిన వెంటనే ఫోన్ అనేది చూడకుండా ఉంటే స్ట్రెస్ అనేది క్రియేట్ అవ్వదు బాడీలో. నెక్స్ట్ థింగ్, లైఫ్ స్టైల్ చేంజెస్లో ఫుడ్ అంటే ఫైబర్, ప్రోటీన్ ఎక్కువ ఉన్న ఫుడ్ తింటూ ultra processed food, packed food అనేది తగ్గించుకుంటే సరిపోతుంది. అండ్ వైటమిన్ డి అనేది చాలా ఇంపార్టెంట్ అండి. దీర్ఘకాలంగా వైటమిన్ డి డిఫిషియన్సీ ఉన్న వాళ్ళలో కూడా PCOS, PCOD వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీ వైటమిన్ డి లెవెల్ చెక్ చేయించుకొని సన్లైట్కి ఎక్స్పోజ్ అవ్వడం, వైటమిన్ డి సప్లిమెంటేషన్స్ అనేవి తీసుకోండి. Next workout, especially P C O S, P C O D ఉన్న వాళ్ళల్లో మెన్సెస్లో బాగా పెయిన్ వస్తున్నప్పుడు ఏం చేస్తారంటే స్ట్రెచ్చింగ్ అనేది చేయడం చాలా ఇంపార్టెంట్. ఇలా స్ట్రెచ్చింగ్ చేయడం వల్ల మజిల్ టెన్షన్ అనేది రిలాక్స్ అవుతుంది అండ్ పెయిన్ అనేది చాలా మటు వరకు కంట్రోల్ అవుతుంది. అండ్ వర్కౌట్స్లో ఎక్కువగా జంపింగ్ లేదంటే జుంబా ఇట్లాంటివి కాకుండా యోగాతో పాటు మజిల్ ట్రైనింగ్ చేసుకుంటే చాలా బెటర్గా అండ్ తొందరగా రికవర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. Cardio workouts once in week or twice in week పెట్టుకొని muscle training along with stretches అనేది, అంటే వీక్ లో టూ డేస్ కార్డియో పెట్టుకుంటే మిగతా ఫైవ్ డేస్ అనేది మనము ఈ స్ట్రెచింగ్ అండ్ మజిల్ ట్రైనింగ్ మీద కాన్సన్ట్రేట్ చేస్తే బెటర్ రిజల్ట్ అనేది మనకు కనిపిస్తుంది. కమింగ్ టు నెగ్లెక్ట్, మీరు కనుక PCOD నెగ్లెక్ట్ చేస్తే ఏమవుతుంది? PCOD అనేది రివర్సబుల్ డిసీజ్ అండి. స్టార్టింగ్ స్టేజెస్ లో వస్తే తొందరగా తగ్గిపోతుంది. దాన్ని అలాగే ఉంచేసి మంచిగా లైఫ్ స్టైల్ లేకుండా, లేదు అని అంటే మంచి ఫుడ్ లేకుండా, నిద్ర లేకుండా ఉంటే అది ప్రోగ్రెస్ అనేది బ్యాడ్ గా అవుతుంది. అంటే హైపోథైరాయిడిజం లోకు, షుగర్ రెసి అంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ లోకు వెళ్ళిపోయే ఛాన్స్ ఉంటుంది. And coming to P C O S, P C O S మామూలుగానే తగ్గే తొందరగా తగ్గే డిసీజ్ కాదండి. అండ్ దీంతో పాటు ఖచ్చితంగా ఇప్పుడు అమ్మ వస్తే వెనకాల ఎలా పిల్లలు వస్తారో అట్లా PCOS వస్తే వెనకాల వెనకాలే షుగర్ రావడము, బీపీ రావడము, హార్ట్ డిసీజెస్ రావడము, హైపర్ లిపిడీమియా ఉండడము, దాని తర్వాత థైరాయిడ్ డెవలప్ అవ్వడం అనేది జరుగుతుంది. సో దాన్ని ముద్ర పెట్టుకుంటే మొత్తం బాడీలో చాలా ఆర్గన్స్ అనేది ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి. సో మీరు కనుక irregular periods సఫర్ అవుతూ ఉండుంటే please consult doctor as soon as possible. మనము హోమియోపతి ఎందుకు బెటర్ PCOD PCOS కి మాట్లాడుకున్నాం కదండి. సో ఫిడికస్ హోమియోపతిలో మనకి మంచి సక్సెస్ రేట్స్ ఉన్నాయండి ఆల్రెడీ కేసెస్ ట్రీట్ చేయడంలో. ఇక్కడ మనకి రెండు రకాలైన కన్సల్టేషన్ ఆప్షన్స్ మేము ప్రొవైడ్ చేస్తున్నాం. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఆఫ్లైన్ కన్సల్టేషన్. మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ లో ఉంటుంటే, దగ్గరగా ఉండుంటే బ్రాంచ్ కి ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అది కాకుండా ఆన్లైన్ లో మీరు దూరంగా ఉంటే కాంటాక్ట్ అవ్వచ్చు. ఆన్లైన్ లో కూడా ఆడియో కన్సల్టేషన్ ద్వారా కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ కాంటాక్ట్ అయిపోయిన తర్వాత కేసు తీసుకోవడం జరుగుతుంది. ఏదైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలంటే మిమ్మల్ని అడగడం జరుగుతుంది. అడిగి ఇన్వెస్టిగేషన్స్ చూసిన తర్వాత మీ కేసు కంప్లీట్ గా తీసుకున్నాక ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది డోర్ డెలివరీ చేయడం జరుగుతుందండి. మీరు కనుక ఇండియాలో ఉంటే three to four business days, యూఎస్ఏలో ఉంటే three to five business days, ఇంకా అక్రాస్ the globe ఎక్కడున్నా కూడా ఫోర్ టు ఎయిట్ అనేది బిజినెస్ డేస్ టైం పీరియడ్ పడుతుందండి మన మెడిసిన్ మీకు రీచ్ అవ్వడానికి. మీరు కనుక ఫిడికస్ హోమియోపతితో కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నెంబర్ ద్వారా కాల్ కానీ మెసేజ్ కానీ వాట్సాప్ కానీ చేసి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా మా గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన website W W W dot Fidicus dot కామ్ని ఒక్కసారి చెక్ చేయండి. ఇప్పటి వరకు మనం హోమియోపతి PCOD కి PCOS కి ఎందుకు మంచిదనేది మాట్లాడుకున్నాం కదండి. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని హోమియోపతిలో ఎందుకు చూస్ చేసుకోవాలనేది కూడా ఒకసారి చూసుకుందాం. Fidicus Homeopathy stands for highest chance of health అండి. ఇక్కడ compare to other homeopathy clinics లో మన సక్సెస్ రేట్ అనేది చాలా ఎక్కువ ఉంది, హై సక్సెస్ రేట్ ఉందండి. దాంతోపాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్కి డాక్టర్కి మధ్య ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీకు మీ ప్రోగ్నోసిస్ ఎలా ఉంది, మీ కండిషన్ ఎలా ఉంది అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే personal care here at Fidicus Homeopathy. చాలా మంది మా దగ్గరకు వచ్చిన పేషెంట్స్ నాకు PCOD ఉందా, PCOS ఉందా, నేను ఎలా తెలుసుకోగలుగుతాను, ఇట్లాంటి క్వశ్చన్స్ అడగడం వల్లే మేము ఇట్లాంటి వీడియోస్ అనేది రిలీజ్ చేస్తున్నాం. సో మేము ఎంత కేర్ తీసుకుంటాం అనేది మీకు అర్థం అవ్వచ్చు. అండ్ ఆల్సో మీకు ఎలాంటి అపోహలు ఉన్నా, మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా దాన్ని క్లియర్ చేయడం జరుగుతుంది. So personal care here at Fidicus అనేది టాప్ నాచ్ ఉంటుందండి. సో మీరు కనుక హెల్త్ చూస్ చేసుకోవాలి, మంచి క్యూర్ కావాలి అని అనుకుంటే choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.